స్వప్న దర్శనాలు. మొన్న ఉదయం 8-9 గంటల వేళ సాధారణ కుటుంబంలోని వాడగు ఒక వృద్ధు, కొంచెంగా ఆయుర్వేదం తెలిసినవాడు భగవాన్ సన్నిధికి వచ్చి నమస్కరించి, స్వామి, ఇది కఫానికి మంచిది, సేవించండి అంటూ ఏదో ఔషధం ఇవ్వబోయాడు. సేవకులు వద్దు వద్దని వారించబోతే భగవాన్ వారిని ఆపి ఆ ఔషధం తీసుకొని తిని సేవకులతో, ఉండండయ్యా, వారు నేను కొండ మీద ఉన్నప్పటి నుండి అప్పుడప్పుడు ఏదైనా ఔషధం తెచ్చిస్తూ ఉండేవారు, ఇవ్వనియ్యండి, వారికి ఏదైనా స్వప్నం వచ్చిందేమో అన్నారు నవ్వుతూ. ఆ వృద్ధుడు ఆనందంతో, ఇప్పుడు ఏమీ స్వప్నం రాలేదు స్వామి, తమకి ఈ రోజుల్లో కఫం కొంచెం జాస్తిగా ఉండేది కదా, అందువల్ల ఊరికేనే తెచ్చానని చెప్పి నమస్కరించి వెళ్ళాడు. అతడటు పోగానే సమీపస్తులకు భక్తులొకరు స్వప్నం ఏమిటి అన్నారు. అదా, కొండ మీద ఉండగా ఒక సాయంత్రం నేను ఎందుకో పళనిస్వామితో నిమ్మపండు ఉన్నదా అన్నాను. లేదు అన్నాడు. లేకుంటే పోనీలే అన్నాను. సరిగా ఆ రాత్రికే నేను నిమ్మపండు కావాలని అడిగినట్టు వీరికి స్వప్నం వచ్చిందిట. మర్నాడు ఉదయమే నేను ఎక్కడికో వెళ్ళాలని బయలుదేరి బయటికి వస్తే వీరెదురై, స్వామి నిమ్మపండు తీసుకోండి అన్నారు. నిన్ననే వీరితో నిమ్మపండు ఉన్నదా అన్నాను, నీకెట్లా తెలిసిందయ్యా అంటే, రాత్రి స్వప్నంలో తాము కనిపించి నిమ్మపండు కావాలంటరే, అందుకని తెచ్చానని పండు చేతిలో పెట్టారు. అదొక సంభవం అన్నారు భగవాన్. భగవాన్ వారికి స్వప్నంలో కనిపించి చెప్పింది నిజమేనా అన్నారు ఆ భక్తులు. భగవాన్ చిరునవ్వుతో, ఏమో ఎవరికి తెలుసు, వారు అన్నారంతే అన్నారు. మరొక భక్తులు అందుకొని, కేకే నంబియార్ నోటు పుస్తకం కూడా ఈ విధంగానే వచ్చింది కాబోలే అన్నారు. అవునవును, అప్పుడు మాధవుడు ఇక్కడున్నాడు. రమణగీతకు మలయాళంలో తాత్పర్యం రాసి సరిగా కాపీ చేద్దామని పొడుగ్గా ఉండే నల్లవట్ట నోటు బుక్ బీరువాలో ఉన్నది తీసి ఇవ్వమని వాడితో చెబుతూ వచ్చాను. వాడు ఇస్తా ఇస్తా అంటూ 4-5 రోజులు మర్చిపోయాడు. ఇంతలో నంబియార్ అక్కడికి వస్తూ సరిగ్గా నేను ఎటువంటి నోటు బుక్ అడుగుతున్నానో అటువంటిదే తెచ్చి ఇచ్చారు. ఇదేమయ్యా సరిగ్గా నేను అడుగుతున్న పుస్తకం వంటిదే తెచ్చారే అంటే, భగవాన్ నాకు స్వప్నంలో కనిపించి ఇన్ని పేజీలు ఇంత వెడల్పు పొడుగు కల పుస్తకం కావాలని అడిగారు. అంగడికి వెడితే సరిగ్గా అటువంటిదే దొరికింది, తెచ్చానన్నారు. ఇంతలో మాధవుడు వచ్చాడు. ఏమో ఇదిగో పుస్తకం నీవే ఇచ్చావు కదూ అన్నాను. వాడు ఆశ్చర్యపడి వెనుక విషయం తెలుసుకొని ఇక్కడున్న పుస్తకం తీసి చూస్తే రెండూ ఒకే సైజుగా ఉన్నాయి. రమణగీత శ్లోక సహితంగా తాత్పర్యమంతా ఆ పుస్తకంలో ఇమిడిపోయింది. ఇది రాసి ముగించగానే నంబియారు వచ్చి అచ్చు వేయిస్తానని తీసుకుని వెళ్ళి భగవాన్ అక్షరం ప్రెస్సుకు పంపడమా అని వేరొక కాపీ రాసి ప్రెస్సుకి పంపి ఆ పుస్తకం వారి వద్దనే దాచిపెట్టుకున్నారు. ఇప్పటికీ వారి వద్దనే ఉండాలి. అదిగో ఆ రాజగోపాలం అలాగే చేశాడు ఒకసారి. నేను ఇక్కడ సిరా అయిపోవడం చూసి అయిపోయిందయ్యా అని వీరితో 1-2 సార్లు అన్నాను. మరుదినమో మూడవ నాడో వీరు ఊరి నుండి వస్తూ ఇంత పొడుగు సిరా సీసా తెచ్చారు. మేం సిరా అయిపోయిందనుకోవడం నీకెలా తెలిసిందయ్యా అంటే, భగవాన్ నాకు స్వప్నంలో కనిపించి సిరా కావాలన్నారు, తెచ్చానన్నాడు. ఇలాగే ఒక్కొక్కటేను అన్నారు భగవాన్. అలా చెప్పారు భగవాన్ అని అంటారు కదా, అవన్నీ నిజమేనా అన్నారు భక్తులు.
ఏమో నాకేం తెలుసు, వారు అలాగని చెప్పారంతే అన్నారు భగవాన్. పోనీ భగవాన్ ఇక్కడ లేదనుకున్న వస్తువే అక్కడ వారికి స్వప్నంలో కావాలన్నట్టు తోచడం చిత్రమే కదా అన్నారు భక్తులు. ఊ అంటూ పలక్కుండా ఊరుకున్నారు భగవాన్.